సంబంధించిన బోర్ ఇది. కరెంట్ కూడా వచ్చేసింది మనకి ఇప్పుడు. మన గుడ్లకి బోర్ కూడా ఎంత చూసుకోవచ్చు. Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నిన్న అయితే చూసిర్రు ఫ్రెండ్స్, మనమైతే మక్తా మాసిన్పల్లి విలేజ్లో మనమైతే వేసిన బోరు అండ్ ఎన్ని ఫీట్లు వేసిర్రు, దాని మ్యాటర్ ఏంటి, ఎన్ని నీళ్ళు వస్తుంది అనేది క్లారిటీ ఇచ్చేసినాం కదా. సో వచ్చేసి ఈరోజు మళ్ళీ ఒక సంపు దగ్గరకు వచ్చినాం. అంటే ఈ సంపు ఎక్కడ అంటే మన ఊరు పక్కనే దిలాల్పూర్ విలేజ్, గజ్వేల్ మండల్, సిద్దిపేట డిస్టిక్ అనమాట ఈ ఊరు వచ్చేసి. సో గాయస్, ఇక్కడ వచ్చేసి ఈయనకు 2 ఎకరా పావుదాకా 2 ఎకరాల జాగా ఉంది నాకు. ఇప్పుడు ఈ జాగా ఇప్పుడు ఉన్న సంపు ఆయనకు. ఈ సంపు లోతు వచ్చేసి మనకి ఎంత ఉంది అండ్ పరద ఎంత ఖర్చు వచ్చింది, సంపు మోటార్ ఏం కంపెనీ వేసిండు అండ్ బోర్ కూడా ఎక్కడ ఉంది అనే విషయాలు మొత్తం కూడా ఎన్ని నీళ్ళు వస్తుంది అనే విషయం మనం ఒకసారి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాం కదా. సో వచ్చేసి ఈ జాగా చూసుకుందాం ఒకసారి. ఈ సంపుని బట్టి ఇగో ఇట్లా ఇదంతా వచ్చేసి ఒక ఎకరన్నర ఉంటుంది జాగా మొత్తం కూడా, ఎకరన్నర పావు దాకా 2 ఎకరాలు. ఇంకా మనం వచ్చేసి మ్యాటర్లోకి వెళ్తే ఈ సంపు సైజ్ వచ్చేసి మనకి ఇట్లా ఇట్లా చూసినా 8 గజాలు, ఇట్లా చూసినా 8 గజాలు, అంటే మీటర్ల వైజ్ చూసుకున్నా సరే మనం గజాల వైజ్ చూసుకున్నా సరే ఈ ఎల్ షేప్లో ఎట్లా చూసినా అంతే ఉంటుంది. ఈ లోతు వచ్చేసి మనకు 5 నుంచి 5.5 గజాల దాకా లోపలికి ఆ జేసీబీకి ఎంత కిందికి వస్తే అంత కింద దాకా తీయడం జరిగింది అనమాట. మామూలుగా మనం ఇప్పుడు ఇంతకుముందు చూసిన సంపులు ఎట్లున్నాయంటే హైటు అంటే ఇప్పుడు ఇది ఉంది, ఈ స్టెప్ ఉంది కదా, ఈ స్టెప్ అనేది ఇక్కడ దీనికి వెళ్ళిన మట్టి వేస్టేజ్ చేయకుండా మొత్తములా అంటే ఈ జాగా లెవెల్ చేసుకున్నాను అనమాట. ఈ జాగా మట్టి వచ్చేసి మనకి ఏంటంటే ఇట్లా హైట్ తీసుకున్నాను అనమాట. ఇట్లుంటే ఏం చేయాలంటే నాకు తెలిసిన కాడికైతే ఇప్పుడు ఇది కొంచెం రోడ్డు ఉంది కాబట్టి కొంచెం ఇట్లా అవి ఏమంటారు కడీలు ఇట్లా వాతుకొని కొంచెం ఫెన్సింగ్ లాగా వేసుకుంటే కొంచెం బెటర్ ఉంటుంది. కుక్కలు కూడా వాడకుండా ఏదైనా వాడకుండా ఉంటుంది. మీరు కూడా అలా చేసుకునే ఉద్దేశం ఉంటే ఆ ఉద్దేశం మీద చేయొచ్చు. ఒకవేళ అయినా కూడా చేస్తాడట, దాని టైం ఉంది ఇంకా కొంచెం. ఇది ఒక ప్లాన్ అనమాట. సో వచ్చేసి ఇలా పరదా, ఈ పరదా సైజ్ ఏంటంటే దీన్ని 60-60 అంటే మనకు మామూలుగా ఇప్పుడు ఈ మధ్య తగిలేటి అన్ని 60-60 తగులుతున్నాయి అందరికి. ఎందుకంటే ఎకరము 2 ఎకరాలు లోపల ఉన్న వాళ్ళు 60-60 పరద వేసుకుంటే సరిపోతుంది. ఆ ఉద్దేశం మీద ఇది కూడా 60-60 పరదా అనమాట. ఇట్లకైనా ఇట్లా కిందికైనా ఇట్లా చూసినా 60 వస్తుంది, 60 ఫీట్లు వస్తుంది. అట్లకైనా ఇటు చూసినా 60 ఫీట్లు వస్తుంది అనమాట. ఇంకా మనకు లోతు విషయంలో సెట్ అయింది అనమాట. హైట్ ఎక్కువ ఉంటేనేమో ఇంకా లోతు తక్కువ చేయాల్సి వచ్చు, హైట్ గంతే ఉంది కాబట్టి ఇది 60-60 పట్టింది మనకు. ఇంకా ఆ పరదాకు వచ్చేసి 60-60 కాబట్టి 17,800 దాకా అయిందనమాట. ఎందుకంటే ఈ పరదా కొంచెం క్వాలిటీ వేరే ఉంది. ఒకసారి మనం పరదా క్వాలిటీ చూద్దాం ఒకసారి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే ఇప్పుడు రేట్ ఎక్కువ ఎందుకు చెప్తున్నా అంటే పరదా క్వాలిటీ మనకు వేరే ఉంది కాబట్టి ఈ పరదా చూపిద్దాం ఒకసారి. ఇగో ఇక్కడ చూసుకోవచ్చు, ఇగో పరదా, ఇగో ఇగో ఈ పరదా అనేది కొంచెం క్వాలిటీ అనేది థిక్నెస్ వేరే ఉంది. ఇది GSM వచ్చేసి 450 GSM అనమాట. ఇది 400 450 GSM అనమాట. ఇది వేసి కూడా దగ్గర దగ్గర ఇప్పటికీ 2 ఇయర్స్కు ఎక్కువ అయిపోతుంది అనమాట ఈ పరదేశి. ఇప్పటికీ అది నీళ్ళు అయితే కొంచెం తక్కువనే జతుకుతుంది నీళ్ళకి, అంటే నీళ్ళు అనేది కొంచెం తక్కువ జతుకుతాయి. మనదేమో కొంచెం 300 GSM కాబట్టి 300 250 GSM కాబట్టి కొంచెం ఎక్కువ నీళ్ళు అనేది ఇనికిపోయే అవకాశాలు ఉంటాయి అనమాట. దీనిలో ఇనికిపోవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ అనమాట. ఈ బోరు పోసే విధానం ప్రకారంగా మనకు వచ్చేసి 2.5 నుంచి 3 రోజుల వరకల్లా సంప అనేది ఫుల్ అవుతుంది అనమాట. పరదా డీటెయిల్స్ అయితే ఇదన్నమాట. అంటే మనకు GSM పెరిగిన కొద్దికి మనకి ఏమవుతుంది అంటే నీళ్ళు అనేది ఎక్కువ శాతం మనకు వేస్టేజ్గా పోకుండా ఉంటాయి అనమాట, భూమిలో వినకకుండా ఉంటాయి. కొంచెం భూమిలో బోర్ కొన్ని ఎక్కువ తక్కువ నీళ్ళు వస్తే ఏమవుతుంది అంటే ఆ భూమిలో ఇనకడం వల్ల మనకు కూడా ప్లస్ పాయింట్ అవుతుంది. ఇప్పుడు ఈ మధ్యలో రైతులు చాలా మంది ఒక విషయానికి వస్తే ఏం చేస్తారు అంటే చాలా మంది రైతులు బోరు ఎక్కడుందో అక్కడనే దగ్గరనే సంపు తీస్తారు. అంటే అది చాలా మంది తెలిసిపోయింది అనమాట. ఇంతకుముందు మనం V6లో చూసినాం ఆల్రెడీ. ఒక రైతు వీడియో పెట్టారంట V6లో మనకు ఒకసారి. అది ఏమైందంటే వాళ్ళు ఒక 5-6 సంవత్సరాల దాకా వాళ్ళు ఉన్న ఇప్పుడు మనకు వరి పంటకు అవసరమైన రోజులు వరి పంటకు వాడుకొని వరి పంట లేనప్పుడు మళ్ళీ మోటార్ ఆన్ చేసి ఇంకుడు గుంతలాగా తీసి ఇట్లా నీళ్లు స్టోరేజ్ చేసుకుంటా వదిలేసిరట వాళ్ళు మనకు నీళ్లు యూజ్ లేనప్పుడు. అట్లా వేయడం వల్ల ఏమైందంటే బోరు కూడా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చిందని చెప్పేసి మనకు V6 news నుంచి కూడా మనకు రావడం జరిగింది అనమాట. సో మొత్తంలో పరదా విషయం ఇది. ఈ బోరు పొక్క కూడా మన దగ్గర దీని దగ్గరలోనే మనకు తీయడం వల్ల ప్లస్ పాయింట్ అయితే అది ఉంటుంది అనమాట. సో కొన్ని గ్రావిటీలు అంటే తొందరగా కలుపుకునే అవకాశం ఉంటుంది. ఇంకా అండర్ గ్రౌండ్లో కొన్ని కలుపుకునే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇట్లా బోర్ దగ్గర తీయడం వల్ల కొంచెం చాలా ప్లస్ పాయింట్ ఉంటుందని నేను చెప్తున్నా. ఇంకొకటి ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా మోటార్ ఉంటుంది కదా, మనకు సంపు మోటార్ ఉంది కదా, ఇలా దోయించి లైన్ తోటి సెట్టింగ్ చేసారు అనమాట. ఒకసారి దగ్గర కూడా వెళ్దాం అనమాట మనం. ఒకసారి ఇక్కడ చూసుకోవచ్చు మనం. ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు, ఇగో ఇది ఈ బ్లాక్ కలర్ పైప్ తోటి ఇలా మోటార్ ఉందన్నమాట. ఇలా మోటార్ వచ్చేసి సిఆర్ఐ కంపెనీ చేసారు వీళ్ళు. సిఆర్ఐ కంపెనీ అంటే మనకి ఎంత లేదన్నా కానీ సిఆర్ఐ కంపెనీ మోటార్ వచ్చేసి దీనికి 18 నుంచి 17 వేలు అట్లా తెచ్చిరని చెప్పిండు ఆయన ఆల్రెడీ మనకు ఆసామి. తర్వాత వచ్చేసి ఈ మోటార్ స్టార్టర్ కూడా ఇట్లా దీని సెక్షన్ మొత్తం అక్కడ ఇగో రెండు స్టార్టర్లు కనిపిస్తుంది కదా మనకి ఇక్కడ. ఈ రెండు ఒక కింద ఉన్న స్టార్టర్ ఏమో సంపు మోటార్ అనమాట, ఆ పైన ఉన్నదేమో పెద్ద బోర్ అన్నట్టు. ఇగో ఇక్కడ బోర్ కూడా మనకి ఇక్కడే ఉంది అవైలబుల్, చూసుకోవచ్చు. ఇక్కడ ఈ సెక్షన్ వరకు నేను చెప్తా ఒకసారి. ఇగో ఇది బోర్ అనమాట. ఇది వచ్చేసి ఇది ఇక్కడ నుంచి ఇట్లా తీసుకుంటు కదా, నేను పెట్టినట్టే సేమ్ మన బావి కాడ ఎట్లుందో ఆ విధంగానే ప్లాన్ చేసేది దీన్ని. అంటే ఈ నీళ్లను మనకు సంపు మోటార్ అంటే సంపు మోటార్ తోటి పంపించచ్చు పైప్ లైన్లో, లేదంటే మనం బోర్ కలెక్షన్ తోటి పంపొచ్చు. ఈ కలెక్షన్ గురించి ఒక డిస్కస్ చేద్దాం మనం ఒకసారి. ఇప్పుడు ఇగో బోర్ ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడ స్టార్ట్ కాగానే ఇక్కడ ఇగో ఇక్కడ టీ పెట్టిండు, ఇక్కడ నీళ్ళు పోతుంది. ఇక్కడ ఇగో డ్రిప్ కూడా పోతే కావాలంటే ఇక్కడ గేట్ వాల్ ఉంది, ఇక్కడ ఆ గేట్ వాల్ ఆఫ్ చేసుకుంటే మనకు సరిపోతుంది. ఇగో గేట్ వాల్ ఇక్కడ ఇచ్చింది కదా, ఇక్కడ ఈ గేట్ వాల్ ద్వారా మనం డీలింగ్ చేసుకోవచ్చు అనమాట దీన్ని. ఈ సంపు మోటార్ విధానం అయితే ఇట్లా చేసుకోవచ్చు. కావాలంటే మనకు ట్యాప్స్ అన్ని బంద్ చేసి పెట్టుకుంటేనా ఆ విధంగా కూడా మనం ఆఫ్ చేసుకోవచ్చు నీళ్ళు. ఇట్లా చేసుకోవడం వల్ల కొన్ని ప్లస్ పాయింట్స్ ఉంటాయి. ఒకవేళ వర్షాకాలం మనకు బోరు నీళ్లు ఎక్కువ అయినాయి అనుకో, ఒకవేళ ఆ టైంలో ఏం చేయొచ్చు అంటే ఇప్పుడు మనం సంపు మోటార్ కూడా రన్ చేయకుండా డైరెక్ట్ ఉన్న బోర్తో కూడా ఆల్రెడీ మన బోర్ కాడ కూడా సేమ్ అట్లే ఉంటుంది. అట్లుంటే కొంచెం ప్లస్ పాయింటే. మరీ తక్కువ పోసే నీళ్ళు ఉంటాయి చూసినామా కొన్ని బోర్లు, అప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా మనం సంపులో స్టోర్ చేసుకున్న తర్వాతనే అప్పుడు మనం మళ్ళీ సంపు మోటార్ తీసుకోవాలి. ఈ బోర్ వచ్చేసి దగ్గర దగ్గర 350 ఫీట్ల లోతు వేసారు. అండ్ దీనిలో మోటార్ వచ్చేసి 6 మోటారు 6 పంపు దించడం జరిగింది. ఇది చాలా రోజుల కింద దించారు కాబట్టి మోటార్ వచ్చేసి మాస్కో. ఇంకా పైపులు కూడా దీనికి వచ్చేసి అప్పుడు ఎంత లేదన్నా 280 ఫీట్స్ దాకా దించడం జరిగింది అనమాట. ఇక్కడ ఈ పైప్ ద్వారానేమో మనకు ఇక్కడ బోర్ నడుస్తున్న టైంలో ఇలా నీళ్ళు వస్తుంది. ఇగో ఈ పైప్ ద్వారానేమో మనకు సంపు మోటార్ అంటే ఇది ఏమంటారు 5 HP కదా. అయితే ఏమవుతుంది అంటే మనకి ఎన్ని నీళ్ళు పోయినా కానీ 2 ఇంచ్ సెక్షన్. అయితే ఒకటి చిన్న పాయింట్ ఉంది ఇక్కడ. ఏం పాయింట్ అంటే అది మనకు ఒకసారి చెప్తా. ఇది ఈ పాయింట్ ఏంటంటే నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే 2 ఇంచ్ లైన్ వేయడం వల్ల మనకు ఏమవుతుంది అంటే నీళ్ళు ఎన్ని మనకి ఇప్పుడు ఎన్ని, నువ్వు ఎకరం జాగ్రత్త పెట్టినా నీళ్ళు గన్నే వెళ్తాయి, 2 ఎకరాలు పంపించినా గన్ని నీళ్ళు వెళ్తాయి. అంటే 2 ఇంచ్ లైన్లో నీళ్ళు ఎక్కువ పట్టాయి కాబట్టి మనకు ఇక్కడ గేట్ వాళ్ళు పెట్టుకొని మనం సెట్టింగ్ చేసుకున్నాడు ఆయన. కొన్ని అంటే సిస్టమేటిక్ దగ్గర పెట్టుకుంటే మనకు దాని తగ్గట్టు నీళ్ళు పోయడం జరుగుతుంది అనమాట. సో అందుకే ఇట్లుంటది. మనకు మొన్న ఇక్కడ ఇది మన షేర్పల్లి విలేజ్లో ఒక సంపు కొత్తగా తీసిన సిఆర్ఐ మోటార్ ముందు చూసినాం. ఆ సంపు కాడ మాత్రం అది మనము సేమ్ మళ్ళీ గోదావరి బ్రాండే మోటార్ తెచ్చడం వల్ల అయితే దాని ఏంటంటే మనం అడేంచ్ లైన్ వేయించినాం. అంటే ఇవన్నీ చూసుకొచ్చి మనకు అనుభవం వచ్చింది కదా. అయితే ఏమనిపిస్తుంది అడేంచ్ లైన్ అంటే అడేంచ్ లైన్ ద్వారా పంపిస్తాం అనుకో, కొంచెం గేట్ వాళ్ళు తక్కువ కొన్ని నీళ్ళు వస్తే చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఎక్కువ నీళ్ళు డీల్ చేసుకోవచ్చు అన్నట్టు. అంటే గేట్ వాల్స్ ఎక్కువ ఉంటే మనకు అప్పుడు 2 ఎకరాలు ఉన్న ఎకరం ఉన్న సంపులు నీళ్ళు ఫాస్ట్గా కాలుతాయి. కాకపోతే మనకి ఏమవుతుంది అంటే దానివల్ల మనకు నీళ్ళు అనేది లూజ్గా పోతాయి అన్నమాట. అంటే ఇప్పుడు అది ఏంటంటే అది డెలివరీ అడే ఇంచు ఉంటుంది, కానీ 3 ఇంచ్ లైన్కి వస్తుంది. దగ్గర 90 mm పైప్కు నీళ్ళు పర్ఫెక్ట్ ఫుల్ వస్తాయి నీళ్ళకి. సో అందుకే నేను ఏమంటున్నా అంటే ఒకవేళ మీరు వీలైతే అంటే అమౌంట్ కొంచెం పెట్టగలము మేము చేయగలము అంటే దీని దానికి ఒక నాకు తెలిసి మీటర్ వైజ్ చూసుకుంటే మనకు ఒక 10 రూపీస్ అట్లా ఫరక్ ఉంటుంది మీటర్ మీద అన్నమాట. సో ఆ అడేంజ్ లైన్ మెయిన్ లైన్ నేనేమంటున్నా అంటే మనకు సంపులు వేసుకున్న మోటార్ నుంచి మనం ఎక్కడైతే డ్రిప్కు వాటర్ ఇద్దాం అనుకుంటున్నామో అక్కడ దాకా అడేంజ్ లైన్ వేసుకోవడం చాలా బెటరు అని చెప్తున్నా. ఎందుకంటే అక్కడ నుంచి మనం 2 ఇంచ్ లైన్కు డీల్ చేస్తాం. అప్పుడు ఆడ 4 గేట్ వాళ్ళు ఉన్నా మనం ఒకసారి ఇక్కడ నుంచి చాలా నీళ్ళు తీసుకుపోయి 4 గేట్ వాళ్ళకి ఒకసారి ఇప్పుకోవచ్చు. ఎందుకంటే సంప మోటార్ అంత స్పీడ్ ఉంటుంది, అంత రఫ రఫ వస్తాయి నీళ్ళు. సో అందుకే అట్లా చెప్తున్నా. ఈ మోటార్ కార్స్ అయితే వచ్చి చెప్పినా కదా, అండ్ స్టార్టరు అండ్ మోటారు దీని మొత్తం అన్నీ మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం వేసిన బోర్ పొక్క సైజ్ చెప్పిన మీకు, అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ పైప్ లైన్ ఖర్చు కానీ ఏదైనా కానీ మనం వేసుకున్నాం కదా, దాని మీదకి అందాజతో చెప్తున్నా అంత పర్ఫెక్ట్గా. సో ఇలా సంపు తీసుకోవడం వల్ల మంచి వ్యవసాయం చేసుకోవచ్చు. మనం చేద్దామన్న ఓపు ఉన్న వాళ్ళకి ఎవరికైతే ఉందో నీళ్ళు తక్కువ వస్తుంది ఇదేం చేస్తుంది అని అనుకుంటారు. మనకు మొన్న ఆల్రెడీ అనాజ్పూర్ విలేజ్లో కూడా చూసినాం మనం ఆల్రెడీ ఆ బోర్ నీళ్ళు పడకుండా నీళ్ళు పోసింది. నిన్న వెళ్ళిన మన మక్తమాచన్పల్లి వీడియో కూడా సేమ్ అలాగనే ఉంటుంది, సేమ్ యాజ్ it is. వాళ్ళు కూడా ఇప్పుడు సంపు తీసే ప్లాన్లో ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ వర్షాకాలం తీయరు ఇంకా వాళ్ళు, ఎందుకంటే ఇప్పుడు ఇక అడ్జస్ట్ అయితే కాబట్టి నీళ్ళు ఇంకా కొన్ని అయితే కాలువ నీళ్ళు వస్తాయి, ప్లస్ వర్షాలు పడతాయి. ఒకవేళ ఎంటీ గ్యాప్లు చాలా వచ్చినాయి కదా, అందులో ఒక నీళ్ళు కూడా ఇంప్రూవ్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు తర్వాత మనకు యాసంగి పంటలకు అక్కడ మనకు సంపు కూడా తీసే అవకాశం ఉంటుంది. అప్పుడు అక్కడ చూసుకుందాం. సో సంపు అయితే ఇట్లుంది, దీని విషయం మొత్తం కంప్లీట్ చూసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు నీళ్ళు అయితే ఫుల్గానే ఉన్నాయి మనకు. కొంచెం ఇప్పుడు నిన్న మన వర్షం పడ్డది, కొంచెం బోర్లు కూడా ఏమైనా మారాయి ఇప్పుడు. ఎందుకంటే ఇంకా చాలా కుంటలల్లో చెర్లల్లో నీళ్ళు వస్తేనే మనకేమైనా బోర్లు ఎక్కువ తక్కువ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. కానీ కొన్ని బోర్లు ఏంటంటే గ్రావిటీ కొంచెం కలుపుకో తొందరగా కలుపుకోక ఏం చేస్తా అంటే కొన్ని పడ్డప్పుడు ఎన్ని పడ్డా అవే నీళ్ళు వస్తాయి, కాకపోతే అందులో ఒక బిందె అటు ఇటు వస్తాయి అంతే. అంతకు మించి అయితే నీళ్ళు ఎక్కువ తక్కువ ఊరికి పోయడం చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయన్నమాట. సో ఇదండి విషయం మొత్తములా. ఇక్కడ బోరు స్టార్టర్ సెక్షన్ ఒకసారి మనం కూడా చూద్దాం, మళ్ళీ కలెక్షన్ ఎట్లా ఇచ్చారు అనేది కొన్ని చూద్దాం మనం ఇక్కడ.
ఇక్కడ చూసుకుంటే ఇక చెప్పినా కదా, మీది స్టార్టర్ అని చెప్పినా కదా, ఇక్కడ చూసుకోవచ్చు. మనకు కరెంట్ లేదు ఇక్కడ అవైలబుల్లో, కరెంట్ లేదు కాబట్టి చెప్తున్నా. ఇగో ఈ స్టార్టర్ కూడా ఇగో మనకు చూసుకోవచ్చు ఇక్కడ. ఇదేమో మెయిన్ బోర్ అన్నట్టు, అంటే మన బోర్ పోకకు సంబంధించిన బోర్ ఇది. కరెంట్ కూడా వచ్చేసింది మనకి ఇప్పుడు. మన గుడ్లకి బోర్ కూడా ఎంత చూసుకోవచ్చు మనం కూడా. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకు సంపు మోటార్ అనమాట. ఈ స్టార్టర్ కరెంట్ కూడా వచ్చేసింది, చూద్దాం. ఇగో ఇది సంపు మోటార్, దీన్ని కూడా ఆటోమేటిక్ సేవ్ చేసుకున్నాను అనమాట. ఒకవేళ టైమర్ మనం ఇప్పుడు మనం టైమర్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం కదా, ఒకవేళ టైమర్ కూడా పెట్టుకునే అవకాశాలు ఉంటాయి. ఒకసారి బోర్ కూడా ఎంత చూద్దాం ఇప్పుడు ఒకసారిగా. అయితే మనకు బోర్ అయితే ఇప్పుడు గ్యాప్ అంటే కరెంట్ ఇప్పటిదాకా ఒక 20 మినిట్స్ నుంచి కరెంట్ లేదు. ఇక్కడికి వచ్చినప్పుడు మనము ఆ 20 మినిట్స్ నుంచి కరెంట్ లేదు కాబట్టి కొంచెం ఎంతసేపు వస్తుంది నీళ్ళు. అండ్ ఈ నీళ్ళతోటి వాళ్ళు ఎంత జాగా సాగులో తెస్తారు అంటే పావుదాకా 2 ఎకరాలు అని చెప్పిన కదా, ఆ పావుదాకా 2 ఎకరాల జాగాను సాగు చేసుకొని వాళ్ళైతే పంట పండించుకుంటారు. ఆల్రెడీ చూసుకోవచ్చు ఇప్పుడు దగ్గర దగ్గర ఒక పావు ఎకరం దాకా ఈ మొక్కజొన్ననే ఇప్పుడు పెట్టేసారు. మొన్నటిదాకా వరికి కూడా దీని నుంచే డీల్ చేసారట కొన్ని నీళ్ళు. ఇప్పుడు ఇక్కడ కింది బంద్ కూడా పెట్టిన రెడీ గుర్రాలు. ఇప్పుడు మొన్న దున్నిపించడం జరిగింది, అంతా అయిపోయింది. ఇక్కడ కూడా పెడతారు. ఒకవేళ ఆ రోని కూడా రేపు 20 తారీఖు రోని స్టార్ట్ అవుతుంది. నాకు రైతులకు మళ్ళీ పండగ స్టార్ట్ అవబోతుంది. ఈ 20 తారీఖు నుంచి మనకైతే రోని వస్తుంది. ఆ రోనితోటి కొంతమంది ఏం చేస్తారు అంటే ఇప్పుడు డ్రిప్ ప్లాన్ చేసుకొని పత్తి పెట్టుకుంటారు. ఎందుకంటే కొంచెం వాన వెనక ముందు కొట్టినా కానీ డ్రిప్ పడింది పత్తి పెట్టరు కదా, రోని పడ్డాకనే ఆ ప్లానింగ్ ఉంటుంది. మన బోర్ అయితే చూసుకోవచ్చు ఇక్కడ. ప్రెషర్ కూడా అంత రఫ్ రఫ్ ఏమొస్తలేదు, మినిమం అయితే వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే దగ్గర 2.5-3 ఏళ్ళ ముచ్చట కాబట్టి నీళ్ళు కూడా అన్ని తెగినట్టే. అంటే మనకు నిన్న చూసిన బోర్ కాడ మనకి ఏమైందంటే కొంచెం చెత్తలాగా కొంచెం చిన్న చిన్న రస్ట్ లాగా వచ్చింది. ఇట్లా మనం ఇట్లా ఇట్లా తీసుకుంటాం కదా నీళ్ళను, ఆ నీళ్ళు తీసుకున్నప్పుడు కూడా మనకు ఆ టేస్ట్ చూస్తే నాకు అర్థమైంది ఆల్రెడీ. ఇప్పుడు కూడా ఇవి చూద్దాం. అక్కడ ఉన్నదేమో 40 mm పైప్, అంటే మనకు ఏమంటారు 1.25 ఇంచ్ పైప్ తోటి మనం మూట దించడం జరిగింది అక్కడ. ఇదేమో మనకు సేమ్ మన లెక్కనే సేమ్ ఇక మన లెంతులు దించుకొని దించుకోరు. ఒకసారి నీళ్ళు కూడా టేస్ట్ చేద్దాం ఒకసారి మనం ఎట్లున్నాయి. నిన్నటి దానికంటే కొంచెం ఇవి కొంచెం ఉప్పులు ఉప్పులు ఉన్నాయి. నిన్న ఈ నీళ్ళేమో కొంచెం ఇట్లా వేరే లెక్క ఉన్నాయి, ఇవేమో కొంచెం ఉప్పులు ఉప్పులు లాగా అనిపిస్తుంది నాకు నీళ్ళని చూస్తే. మనకైతే ఓకే సూపర్ ఉన్నాయి నీళ్ళు. గాయస్ అయితే వచ్చేసి మొత్తం అయితే బోర్ అయితే ఇట్లా వస్తుంది. మీరు చూసారు కదా, ఇట్లా ఇలాంటి రైతులు కూడా చాలా మంది అయిపోయారు. వాస్తవానికి ఒకప్పుడు సంపులు అంటే మస్తు భయపడరు, చేయకపోదురు అప్పుడు వాస్తవానికి. ఇప్పుడు సంపులనే వేసి చాలా ధైర్యం చేసి చాలా మంది రైతులు ముందుకు వస్తారు. ఇప్పుడు చాలా మంది ఇదే పని చేస్తారు. సో మీరు కూడా బోర్ వేస్తే నీళ్ళు పడలేదని బాధపడకండి, ఒకసారి ట్రై చేయండి. నేను ఎప్పుడైనా చెప్పే మాట అదే, ఖచ్చితంగా మీరు ట్రై చేస్తారని నమ్ముతూ, మీకు ఒకవేళ మన సపోర్ట్ కావాలంటే మన నెంబర్ ఉంటుంది మన యూట్యూబ్లో, ఆ నెంబర్ కాల్ చేసి కూడా మీరు ఏమైనా చేసుకోవచ్చు. కామెంట్ చేయండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేస్తే కూడా మనం ఖచ్చితంగా 100% మీకు సపోర్ట్ చేస్తాను నేను 100% ఖచ్చితంగా. ఎందుకంటే మీకోసమే నేనున్నా. మీరు నాకు తెలియదు మీరు చెప్పండి, నేను తెలిసింది మీకు చెప్తా, అది మనం అందరం షేర్ చేసుకుందాం అనుకో. నేను అయితే ఈ వీడియోస్ చాలా వరకు చేయడం జరుగుతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ ఫాలో గారి. జై జవాన్, జై కిసాన్.